Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి Sunday video, Sunday routine video. And Lucky అయితే టిఫిన్ చేసేసి లోపల రిలాక్స్ అవుతుంది. ఇంకా నేను ఇంట్లో పనులన్నీ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి నైట్ ఉన్న గిన్నెలన్నీ తోమేసుకొని ఇంకా మా వారి ఇంటి దగ్గరికి వెళ్ళొస్తూ అక్కడ ఇంటి దగ్గర అయితే కొంచెం ఫ్రెష్ చేపలు అయితే అమ్ముతున్నారంట. ఇంకేముంది, చికెన్కి ఏమో బర్డ్ ఫ్లూ అంటున్నారు, ఇంకా మటను ఇవన్నీ కాదు కానీ ఇంకా ఫ్రెష్గా చికెన్ అయితే కొంచెం హెల్త్ కూడా మంచిది. ఫిష్ తినక కూడా చాలా రోజులైంది. ఫిష్ ఎప్పుడంటే హైదరాబాద్ వెళ్ళినప్పుడు తమ్ముడు వాళ్ళ ఇంట్లో చేశాను చూసారా, ఇంకా అప్పుడు తిన్నదే. ఇంకా దాని తర్వాత ఫిష్ ఏం తినలేదు. మన ఇంట్లో ఫిష్ తేక కూడా చాలా రోజులైంది. ఇదిగోండి పెద్ద చేపనే ఉన్నట్టుంది. ఇది వచ్చేసి ఒకటే చేప 2 kgs ఏమో ఉందంట. కొన్ని లక్కీకి ధీరజ్కి కొన్ని అయితే ఫ్రై చేసేసి మిగిలినంతా పులుసు పెట్టేద్దామని చెప్పేసి ప్రిపరేషన్ అయితే చేసి పెట్టేసాను. ఇదిగోండి ఇవాళ వచ్చేసి ఇంకా చేపల పులుసు ఇలాగ మొత్తం క్లీనింగ్ అయిపోయింది, ప్రాసెస్ చేయాలి. ఇంకా ఇంట్లో పనులు అసలు ఒడవట్లేదు. నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇవన్నీ చేసే వరకు ఈ టైం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా సింపుల్గా చికెనే వస్తుంది. ఇప్పుడు చికెన్ వండి వండి చికెన్ వస్తుంది. ఫిష్ ప్రిపరేషన్ చేసేద్దాం. పులుసు కూడా చింతపండు పులుసు కూడా రెడీ చేసి పెట్టేశాను. ఇంకా lucky కొంచెం తినేసి లోపల పడుకోబెట్టాను మెడిసిన్స్ వేసి. ఆ లోపు వంట కూడా అయిపోతే ఇంకా రొట్టెలు అయితే నైట్కి చేద్దాం. పిండి కూడా లేదు, పిండి పట్టించుకురావాలి. ఇంకా అలాగా ఫస్ట్ అయితే కొంచెం మసాలాస్ అన్నీ వేయించుకుందాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇది చేసేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఘోరం పిండి విసుకుమని చెప్తే అయ్యయ్యో దేవుడా, ఏందిరా అది? ఇదేంది అది? కాయరావు పిజ్జా కాదు, గులాబ్ జామ్ పిండి లెక్క అయింది.
పిజ్జా.
పిండి విసుకుమన్నా కూర వండుతున్నా అని పిండి విసుకుమంటే
దీంతో మళ్ళీ అది
ఏం చేయాలి?
చపాతి.
ఏది కాదు దాంతో.
షాప్లోకి వెళ్ళి కొంచెం పిండి పట్టుకొస్తా.
అండ్ ఇంకా చూసారు కదండి, కర్రీ ప్రిపరేషన్ అయితే ఆల్మోస్ట్ కావచ్చింది. ఇంకా మా అన్నయ్య అండ్ ఇంకా మా కొడుకు వచ్చిందని చెప్పేసి ఇంకా టీ అయితే పెట్టేశాను. నేను ఇంకా పిల్లల కోసం ఫిష్ ఫ్రై చేశాను అన్నాను కదా, మ్యారినేషన్ చేసి కూడా అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మా కొడుకు అంటున్నారు రజిత ఎవరని అనుకుంటున్నారా? సో మా ఆడబిడ్డ వల్ల అల్లుడు అన్నమాట. ఈ ఆడబిడ్డ కాదు, ఇంకో నడిపే ఆడబిడ్డ ఉంది కదా, వాళ్ళ అల్లుడు, సో కొడుకు అవుతాడు కదా నాకైతే. వాళ్ళు కూడా కామారెడ్డిలోనే ఉన్నారు. ఇంకా అందరు ముగ్గురు కలిసి వచ్చిర్రు కదా అని చెప్పేసి ఇదిగో ఇలా టీ అయితే పెట్టేశాను నేనైతే.
ఇంకా చాలా రోజుల తర్వాత ఇంకా ఎప్పుడో కానీ తను రారు. తను వచ్చేసి బ్యాంక్ మేనేజర్ అన్నమాట. ఇంకా అలాగా lucky తల్లి అయితే ఇలా తినిపించి పడుకోబెట్టాను కదండి, ఇంకా మంచిగా పడుకుంది. పడుకుంటే లేవట్లేదు, లేచిన వెంటనే ఇంకా ఇరిటేషన్ ఇరిటేషన్ అవుతుంది. కొంచెం ఇంకా మెడిసిన్ ఎఫెక్టే కావచ్చు, కొంచెం అయితే టైం పడుతుంది రికవర్ అవ్వడానికి. ఇంకా అలాగా ఇంకా వాళ్ళు ఎలాగో వచ్చారు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఇదిగో వంట ప్రిపరేషన్ ఆల్రెడీ ఫిష్ కర్రీ చేశాను కదా, ధీరజ్ పాపను పిండి తడపమని చెప్పేసి అన్నాడు. పూరి కావాలి మమ్మీ అని చెప్పేసి అడిగిండు. సర్లే బేటా నేను వంట ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను కదా, నువ్వు పిండి తడుపు అని చెప్పేసి అలా కొంచెం పిల్లలకు పని చెప్తూ ఉండాలి కదండి, అలా అని చెప్పేసి పని చెప్తే మొత్తం పిండి అంతా పలచగా చేసిండు. ఇంకా అందులో కొంచెం అంటే పొడిపిండి కలిపేసుకొని ఇంకా కొంచెం నేను మా ఆడబిడ్డ అయితే ఇద్దరం పూరీలు చేస్తూ ఉన్నాం మాట్లాడుకుంటూ. ఇంకా మ్యారేజ్ ఉందన్న సంగతి తెలిసిందే కదా, మా మేనకోడలు మ్యారేజ్ ఉంది కదండి. సో మా మేనకోడలు అయితే ఈ ఆడబిడ్డ కొడుకే కూతురే అన్నమాట. ఇంకా అలాగా ఇంకా డిస్కషన్ చేసి ఇంకా అలా కొంచెం మాట్లాడుకుంటూ అది ఇది ఇంకా ఉంటాయి కదా షాపింగ్ గురించి దాని గురించి దీని గురించి కొంచెం టాపిక్ అంతా మాట్లాడుకుంటూ ఇద్దరమైతే పూరీలు ఒత్తేస్తున్నాను. ధీరజ్ చేసిన కలిపిన పిండికి అయితే అస్సలు చపాతీ కదా ఏది రావట్లేదు. ఇంకా అందుకనే ఇంకా గోధుమ పిండి కూడా కొంచెం అయిపోయింది. ఇంకా దాంట్లో కొంచెం మైదా పిండి యాడ్ చేసేసుకొని కొంచెం పిండి అయితే ఇలా గట్టిగా తడిపేసుకొని దాని తర్వాత అయితే పూరీలు చేస్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా అలాగా కొంచెం ఇంకా మా కొడుకునైతే తినమంటే మా ఇంట్లో కూడా పిన్ని ఇవాళ ఫిష్ కర్రీ అని చెప్పేసి అన్నాడు. అయినా కానీ తినేసి వెళ్ళమంటే లేదు లేదు అని చెప్పేసి ఇంకా తనైతే ఇంటికి వెళ్ళిపోయిండు. ఇంకా మా వారు కూడా ఇంటి దగ్గర కొంచెం పని ఉందంటే తను కూడా అటు వెళ్ళిపోయిండు అన్నమాట. ఇంకా మేమైతే అంతలోపు అయితే ఇదిగో పూరి ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాము. lucky తల్లి అయితే నిజంగా నిన్న అయితే మధ్యాహ్నం అంటే 12 o'clock పడుకుంటే ఈవినింగ్ 7, 7:30కి లేసిందన్నమాట. అంటే అలాగేం నేనేం వదిలేయలేదులేండి, మీకు వీడియోలో lucky ఎక్కడ కనిపించకపోవడానికి రీజన్ అదే. అందుకనే లాస్ట్లో మళ్ళీ మీరందరూ అడుగుతారు lucky కనిపించలేదని చెప్పేసి లాస్ట్లో కొంచెం యాడ్ చేశానన్నమాట. అస్సలు లేపిన కానీ లేవ్వట్లేదు, అంత పడుకునుంది. ఇంకా నైట్ అంతా పడుకుంటుందో లేదో అనుకున్నాను కానీ నైట్ కూడా మంచిగా పడుకుంది. నిద్ర అయితే పర్లేదు కానీ నిద్రలోంచి లేచిన తర్వాత ఇరిటేషను, కొట్టుకోవడము, కొరుక్కోవడం, ఇది కొంచెం బిహేవియర్ ఇవన్నీ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ సెట్ అవ్వడానికి కొంచెం అయితే టైం పడుతుంది. సో పాపం దానికి ఇబ్బంది, మాకు ఇబ్బంది, కొంచెం తెలుసు కదా ఇంకెప్పుడో ఒక్కొక్కసారి అప్పుడు అలా చేస్తూ ఉంటుంది lucky అయితే. మొత్తానికి నాకు కూడా కొంచెం భయం వేసింది అంతసేపు పడుకునే వరకు. మరి అలా ఏం వదిలేయలేదులేండి, 10 నిమిషాలకు 5 నిమిషాలకు వెళ్ళి చూస్తూనే ఉన్నాను. అసలు అంటే కొంచెం పడుకుంటే ఎంత పడుకుంటే అంటే నైటు 2 రోజులు పడుకోలేదు కదా అంతకుముందు, ఇంకెంత పడుకుంటే అంత మంచిది కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా పాపం తన్ని చూసుకుంటూ అలా ఏం డిస్టర్బ్ చేయలేదు. మధ్య మధ్యలో వెళ్ళి చూసుకుంటూ ఇంకా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. ఇంకా అందుకని పడుకుంటుంది కదా అని చెప్పేసి నేను కూడా పెద్దగా ఏం డిస్టర్బ్ చేయలేదు లక్కీని.
టైం కాంబినేషన్ చేపల కూరకి పూరి కాంబినేషన్ నిజంగా సూపర్ ఉందా?
సూపర్ ఉంది. అవును,
బాయ్.
పులుపు లేదు కాబట్టి బాగుంది. పులుపు ఉంటే బాగుంది. ఓకే,
ఎందుకు దానికి దీనికి డిఫరెంట్ ఏమో.
లేదు లేదు, పులుపు ఉంటే టేస్ట్ ఉండదు. పులుపు లేదు కూర కాబట్టి బాగుంది.
ఉప్పు తక్కువ ఉందంట.
ఉప్పు తక్కువ, మీరు తినకూడదు, మేము తింటాం.
చేపల కూరకి ఫస్ట్ టైం పూరి కాంబినేషన్.
అంతే.
పూరి, చేపల కూర, పెరుగు, రాత్రి చికెను, పెరుగు, అన్నం.
పెరుగు మాత్రం తినద్దు,
పెరుగు తినద్దు, చేపల కూరకు తినద్దా?
చేపల కూర తిన్నప్పుడు పెరుగు తినద్దు అంటారు.
ఎందుకట్లా?
అది డైజెషన్ కాదు, అది చిన్న చిన్న కురుపులు అయితే లోపల.
డైజెషన్ ప్రాబ్లం. అది ఫ్రిడ్జ్లో పెట్టి అన్నయ్య పెరుగు.
పెరుగు అవసరం లేదు.
తినేవాళ్ళు తింటారు కానీ చెప్తారు.
తినద్దు అసలు పెరుగు. ఎవరన్నా చెప్పు, అడుగు నువ్వు, ఎక్కడ ఎవరన్నా కామెడీ చేస్తారు చూడు, పెరుగు కరెక్టే కాదా
కామెంట్ పెట్టుర్రు, పెరుగు తిన్న చేపల కూర తిన్నప్పుడు పెరుగు తినచ్చా లేదా, మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ పెట్టుర్రు, అంతేనానే?
మరి.
ఓకే, అడుగుదాం మన వాళ్ళు ఎంతమంది చెప్తారు. మీకు అన్నమే అన్న
కొంచెం
ఏమన్నా ఇప్పుడే తిన్నాకే అన్న
వేసే అదే వేసే.
మనం తింటాం.
పెరుగు తీసేస్తా, ఇదే ఇటు పెడతా.
అండ్ ఇంకా ధీరజ్ కూడా తింటూ ఉన్నాడు. నేను, మా ఆడబిడ్డ, మా అన్నయ్య మేము ముగ్గురం కూడా తింటూ ఉన్నాము. ఫస్ట్ టైం అండి చేపల కూరకి పూరి కాంబినేషన్ తినడం, నిజంగా ఫస్ట్ టైం. ఎప్పుడైనా కానీ రొట్టెలు చేస్తాను కానీ ఇంకా రొట్టెలు అయితే కొంచెం పిండి లేదు కదా అని చెప్పేసి ఇంకా ధీరజ్ ఎలాగూ అడిగాడు కదా అని పూరి అన్న చేశాను. అట్లీస్ట్ ఫస్ట్ టైం తింటున్నాను నేను నిజంగానే. సో పూరి కాంబినేషన్కి అయితే, సో చేపల కర్రీకి పూరి కాంబినేషన్ ఫస్ట్ టైం తింటున్నాను. మీరు ఎంతమంది తిన్నారో కూడా కామెంట్ చేయండి. అలాగనమాట. సో ఫైనల్గా అయితే నేను ఈవినింగ్ టైంలో మార్కెట్కి వచ్చాను. ఆనియన్స్ కొన్ని కూరగాయలు లేవని చెప్పేసి కామారెడ్డి పాత బస్ స్టాండ్లో అయితే వీక్లీ మార్కెట్ అంటే డే ఎవ్రీ సండే ఇంకా బయటికి ఇలా రోడ్ పైన అమ్ముతారన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలన్నీ. నాకేంటంటే ఇక్కడ సో వీడియో తీస్తున్నాను కదా, కొంచెం కనబడట్లేదు, వీడియో ఫోకస్ ఉండి నేను కవర్లో వేస్తున్నానా కిందికి వేస్తున్నానా అర్థం కాలేదు. నాకు ఒకటి ఏంటంటే సండే ఆ మార్కెట్లో అక్కడ ఉండడం కంటే నాకు ఇక్కడ కొత్త బస్ స్టాండ్లో అంటే కామారెడ్డి వీక్లీ డైలీ మార్కెట్ ఉంటుంది. ఇక్కడే ఫ్రెష్గా వెజిటేబుల్స్ అన్నీ ఇక్కడ ఫ్రెష్గానే అనిపిస్తాయి. కొంచెం పనుండి నేను అక్కడి వరకు వెళ్ళాను కాబట్టి ఎలాగో వెళ్ళాను కదా అని చెప్పేసి కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాను. ములక్కాయ అండ్ ఇంకా సో జామకాయలు అండ్ ఉల్లిగడ్డలు ఇలా తీసుకున్నాను. ఉల్లిగడ్డలు వచ్చేసి 20 రూపీస్ కేజీ ఇచ్చాడండి తనైతే. కొంచెం తక్కువనే అనిపించింది. ఇవి కొత్త గడ్డలు కాబట్టి ఇంకా కొంచెం రేట్ తక్కువ ఉంది. అదే ఇంకా మామూలుగా అయితే 100కి 4 కిలోలు 25 కేజీస్ అలా ఉందనుకోండి. బట్ అలాగా పల్లెటూర్ల నుంచి వచ్చి అమ్మేవాళ్ళు చాలామంది ఉంటారు ఇక్కడ. సో ఎందుకంటే ఇంకా పల్లెటూర్లు అన్నిటికీ కామారెడ్డి సెంటర్ పాయింట్ కాబట్టి కూరగాయలు అమ్మేవాళ్ళు అందరు కూడా ఇక్కడికి వచ్చి ఇంకా అమ్ముకుంటారు. చాలా ఫ్రెష్గా ఉంటాయి ఊళ్ళలో నుంచి అమ్ముకునే కూరగాయలైనా ఆకుకూరలైనా కానీ చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి ఇక్కడ. అండ్ ఇంకా నేనైతే lucky కి సీసీ కెమెరా పెట్టేసి వెళ్ళాను కదండి. సో గంటకు ఒకసారి, అంటే నేను పోయింది జస్ట్ హాఫ్ అన్ అవర్ కూడా కాదు, నేను వెళ్ళిన పని కూడా కాలేదు. బట్ అలాగా కొంచెం కొంచెం అయితే సీసీ కెమెరాలో చూస్తూ ఉంటాను. ఇంకా పడుకునే ఉంది కదా అని మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక పక్కన కూరగాయలు తీసుకుంటూ మరో పక్కన lucky ని అబ్జర్వ్ చేసుకుంటూ బిజీ బిజీ లైఫ్, ఎక్కడికి వెళ్ళినా ఇలాగే హడావిడిగానే ఉంటుంది మా లైఫ్ అయితే.
ఇయ్యాల lucky ఏం లేదు కానీ
లేపంగా లేచింది. అస్సలు ఏదో మొత్తం మంది వేసి పడుకోబెట్టినట్టే పడుకోబెట్టింది. అట్లా అన్నది.
తెల్లగా అదృష్టం కాదు.
ఏ పొద్దున పొద్దున అన్న తినిపించిన,
లే లే, నేను స్నానం చేస్తా.
పొద్దున అన్న తినిపించినప్పుడు 12 గంటలకు తిన్నది.
అవునా?
ఇవాళ మొత్తం పండుడే.
ముబ్బై రోజు
ఇక రాత్రి ఏం పడ్డదో, ఇలా రాత్రి జాగారమే. అందుకే lucky ఇలా వీడియోలు ఎక్కడ కనవాలి.
కొట్టు కొట్టు తల్లి కొట్టు, మమ్మీని కొట్టు.
ఎందుకురా నేనేం చేసిన?
అన్నం తినిపితే బాగా చెప్తుంది. ఇంకా
ఎందుకురా అంత కోపం నా మీద?
పెదవులన్నీ ఎర్రగా అయిపోయినాయి.
ఆకిదే కూర్చుని బాబా.
నిద్రమబ్బు ఎట్లుంది ఇలా ఫుల్ పండుకునుడు.
అదే అదే.
కోపానికి ఏం తక్కువ లేదు కోపం. సరే సరే, మళ్ళీ
ఫస్ట్ అన్నం పెట్టు. ఎందుకు మాట్లాడుతున్నావు మరి వాని గురించి? పుక్కేం జీతం ఇస్తుందా నీకు?
అంతగానం జీతం ఏమిస్తుంది? అంతగానం జీతం ఏమిస్తున్నది?
నెలకు 4000 ఇస్తలేదా?
ఏది యూట్యూబ్లో?
యూట్యూబ్ 4000, యూట్యూబ్ అలాగే మొత్తం 10,000 సంపాదించిన.
అబ్బో ఎల్లు తీసింది,
పెంచా.
ఏళ్ళు తీసింది. ఇక రాత్రంతా పడుకొని అయిపోయా.
యూట్యూబ్లో ఎవరు మా లక్కీ కోసమే చూస్తుర్రు.
సరే, కారం ఉందా?
నమస్కారం చెప్పు.